హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఏపీలో ఏంటంటే ఎలక్షన్ మూమెంట్ అనేది ఉంది. ఈ ఎలక్షన్ మూమెంట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క డిస్టిక్ కోర్ట్స్కి సంబంధించి, అదేవిధంగా హైకోర్ట్స్కి సంబంధించి కొత్త నోటిఫికేషన్ ఏమన్నా వస్తాయా అని అయితే మనం చూడాలి. అలాగైతే ఈరోజు మనం వీడియో చేసుకోవడానికి గల ముఖ్యమైనటువంటి రీజన్స్ ఏంటంటే, ఈరోజు వీడియో చేసుకోవడానికి గల ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటంటే పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజే మనకేంటంటే మూడు Updates వరకు కూడా మనకి హైకోర్టుకి సంబంధించి రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ ఫస్ట్ చూడండి, civil judge result of screening test అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఎవరైతే దీనికి సంబంధించి ఉన్నారో మీరేంటంటే చూసుకోండి. మీకు ఇక్కడ మార్క్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తే మార్క్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ మార్క్ లిస్ట్ కూడా మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అనేది కూడా మీరు ఏంటంటే పర్ఫెక్ట్గా చూసుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే district judge notification invite application for recruitment to seven posts of district judges entry level under district recruitment for the year of two thousand twenty four అని చెప్పి మనకు ఇంకొక అప్డేట్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ క్లిక్ చేసి మీరు ఏంటంటే ఏదైతే ఉందో ఆ యొక్క నోటీస్ ఏదైతే ఉందో అదైతే మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే రిక్రూట్మెంట్ సెల్ అని చెప్పి district judge notification invite application for the recruitment of two posts of district judges judges under accelerated recruitment అని చెప్పి అంటున్నారన్నమాట జిల్లా జడ్జెస్కి సంబంధించి. దీనికి సంబంధించి కూడా మీరు చూసుకుంటే చూసుకోండి. అలాగైతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే మనకి ఇప్పటికీ కూడా అంటే ఈ రోజుకి కూడా కామెంట్స్ అనేవి పెడుతున్నారు, ఏమనంటే ఫోర్త్ లిస్ట్ అనేది వస్తుందా అని చెప్పి. ఓకే, మనకేంటంటే ninety nine percent fourth list అయితే ఇంకేమీ ఉండదు. మనకేంటంటే మేబీ ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి కానీ ఏదైనా ఒక అప్డేట్ లాంటిది కానీ పెడితే అప్పుడు మనం ఏమైనా చూడాలి తప్ప మనకేంటంటే ఫోర్త్ లిస్ట్ అనేది ఉండదు. కొత్త నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. మరి ఏంటంటే కొంచెం చాలా రోజులు అనేది గడిచింది కాబట్టి మొన్న అంతకు ముందులో మనం చేసుకున్నటువంటి వీడియోస్లో ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలు అనేవి పంపించండి అని చెప్పి వచ్చినటువంటి నోటి యొక్క నోటీసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం చూసాము. అలాగైతే చూడాలి ఫ్రెండ్స్, మనం ఇంకా వెయిట్ చేయడం తప్ప మరొక మార్గం అనేది లేదు. ఇంకోటి ఏంటంటే ఏ రిక్రూట్మెంట్ అయితే ఏదైతే పోస్టులు ఉన్నాయో అవి ఏదైనా సరే టైపింగ్ కావచ్చు, ఆ యొక్క మీరు అందరూ కూడా ఆఫీస్ సబార్డినేట్ అంటారు కదా, ఎక్కువ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి కావచ్చు, దేనికైనా సరే సెవెంటీ పర్సెంట్ వరకు కూడా పోస్టులు అనేవి ఫిల్ అయితే మీకు ఏంటంటే లిస్టులు అనేవి రావు అని అయితే చెప్తున్నారు. సో మనకేంటంటే కొత్త నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఫోర్త్ లిస్ట్ అనేది మేబీ ఉండదు, ఉంటే కనుక ఓకే ఉండదు. కాకపోతే ఏదైనా మేబీ వాళ్ళకి అవసరం వచ్చి కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే పెట్టినా మాత్రం నేను తప్పనిసరిగా మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.
ఏపీలో గవర్నమెంట్ ఏంటంటే మారుతుందో లేదో మనకైతే తెలియదు కానీ సో ఎనీవే మనకేంటంటే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఏంటంటే కొత్త నోటిఫికేషన్స్ అనేవి ఇంకా ఆలోచించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have a nice.